అలా వేడుకోండి రోజు మనం. అవునా? అయితే ఇప్పుడు ఈయన వెళ్తున్నాడు. ఇప్పుడు ఈయనతో పాటు కూడా మనం కూడా ఆత్మ ప్రయాణం చేద్దాము. ఈయన ఎక్కడికి తీసుకెళ్లారంటే పిశాచ లోకానికి తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్లారు? పిశాచ లోకానికి ఈయన తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ పిశాచ లోకం చెప్తున్నా. అంటే ఈ పిశాచ లోకానికి శివశర్మ ఆత్మ వెళుతుంది. అంటే ఎవరు? అగస్త్యమే లోపాముద్రాదేవికి చెప్తున్నాడు. కాబట్టి ఇది ఒక్కరు గుర్తుపెట్టుకోండి. కాశీఖండము 8వ అధ్యాయంలో 112 శ్లోకాలలో మనకి 4 లోకాలు చెప్పారు. పిశాచ లోకం, గుహ్యలోకం, గంధర్వలోకం, విద్యాధర లోకం, యమలోకం. 5 లోకాల గురించి వర్ణించారు. ఈ రోజు నేను మీకు పిశాచ లోకం మాత్రమే చెప్తాను. ఎందుకంటే మనందరూ కొంచెం చిన్నగా వెళదాము. ఎందుకంటే ఒక్కసారి మీరు మనస వాచ కర్మ ఎవరెవరు ఏ లోకాల్లో ఉంటారో కూడా చెప్తారు అక్కడ. ఒకవేళ మనకి తెలిసి తెలియక అటువంటి గుణాలు ఉన్నాయనుకోండి, అంటే ఇప్పుడు నేను కొన్ని గుణాలు చెప్తాను, ఎవరెవరు పిశాచ లోకానికి వెళ్తారో వాళ్ళ గుణాలు చెప్తాను. మనకి బ్రహ్మలోకం గురించి చెప్పినప్పుడు ఎవరెవరు బ్రహ్మలోకానికి వస్తారో బ్రహ్మదేవుడు చెప్పాడు. ఒకవేళ మనకి అటువంటి గుణాలు లేవనుకోండి, మనం అలవర్చుకోవాలి. ఒకవేళ బ్రహ్మలోకానికి ఇటువంటి వాళ్ళు రారు అని చెప్పాడు అక్కడ. కాబట్టి అలాంటివి మన దగ్గర ఉన్నాయనుకోండి, వదిలించుకోవాలి మనం. అందుకు నేను మీకోసం ప్రయత్నిస్తున్నాను, మీకోసం కాదు, నేను ప్రయత్నించుకుంటున్నాను. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ పిశాచ లోకం మనం చెప్తాను. అయితే ఈ పిశాచ లోకం ఏంటంటే ఎవరు ఈ లోకానికి వస్తారో, ఎవరు ఈ లోకంలో ఉంటారో అటువంటి విషయాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క లోపాముద్రాదేవి అడగ అంటే ఈ అగస్త్యముని లోపాముద్రాదేవికి చెప్తుంటే ఈ యొక్క శివశర్మ ఆత్మని ఈ రెండు ఆత్మ వైకుంఠం నుంచి వచ్చినటువంటి పుణ్యశీలుడు సుశీలుడు తీసుకెళ్లాడు. శివశర్మ అంటున్నాడు, ఏమిటయ్యా ఇదేమో చీకటిగా ఉంది ఈ లోకం, అర్థమవుతుందా? ఏదో లోకానికి తీసుకెళ్లారు, ఈ లోకం ఏంటి అంతా చీకటిగా ఉంది, అసలు ఏమిటి ఈ లోకము, ఎవరుంటారు ఇక్కడ, అసలు ఈ లోకం విశిష్టత ఏమిటి, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని శివశర్మ ఈ విష్ణుదూతలను అడుగుతున్నాడు. శివశర్మ అడుగుతూ ఉంటే ఆ పిశాచ లోకానికి మరొక పేరు దయ్యాల లోకం. మనకి చెప్తూ ఉంటారు దయ్యాల లోకం. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే ఇందులో ప్రయాణించి ఇందులో భాగంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే మనము ఎక్కువగా డబ్బులు దాచి పెడతారో, అంటే మనం ఏం చేస్తారంటే చాలా మంది బాగా కష్టపడతారు, కష్టపెట్టి మూట మీద మూట, మూట మీద మూట. నేను ఎవరో చూశాను ఫేస్బుక్ లో, ఒక ఆమె 10 డబ్బాయిలో దాచిపెట్టింది. అంటే ఒక డబ్బా తీసింది, దానిలో ఇంకొక డబ్బా, ఆ డబ్బా తీసింది, దానిలో ఇంకొక డబ్బా, ఆ డబ్బా తీసింది, ఇలా 10 డబ్బాల్లో ఆడున్నది 116 రూపాయలు.
క్షమించాలి. మళ్ళీ ఇంకొకటి కూడా చూశాను, పాపం 80 ఏళ్ల ముసలాయన వాళ్ళ ముసలావిడికి పాపం తాళిబొట్టు చేయిద్దామని, పుట్టిన తాళి చేయిద్దామని మహారాష్ట్రలో ఫేస్బుక్ లో చూపించారు. అది అక్కడికి ఒక మంచి పెద్ద బంగారం అంగడికి పోయాడు ఆయన. అయ్యా 80 ఏళ్ళు అయిపోయింది నాకు, మా ఆవిడికి పుస్తులు తాడు చేయిస్తాం అంటే బంగారు ఒక తాళిబొట్టు చేయిస్తామని వెళ్ళాడు. పాపం వీరిద్దరిని చూడగానే ఆ షాప్ ఆయన కూడా బాగా ఆయన ఖజానా ఎత్తుకొచ్చారో వీళ్ళు ఒక బస్తాకి తెచ్చారేమో డబ్బులు అనుకున్నాడు. ఆయన వచ్చాక ఏమయ్యా అడిగితే, ఇది దండ కావాలి మా ముసలాడికి, ఇక నేను ఎన్ని రోజులు ఉంటానో ఏమో, పాపం అది వేసుకున్నాక నేను చూడాలని. ముసలి ప్రేమ ఇంతలా ఉంటుంది. మీరు ముసలి కానీ చూస్తే నేను బాగా చూశాను చాలా మంది, ఓకేనా. అప్పుడు ఆయన అలా చెప్తే పాపం ఆ షాప్ ఆయన, అయ్యా నీ దగ్గర ఎంత ధనం ఉందో తీయంటే పాపం ఆయన 32 రూపాయలు తీసిచ్చాడు. ఉంది ఫేస్బుక్ లో ఈ మధ్య ఇది జరిగింది, ఒక నెల 2 నెలల క్రితం 32 రూపాయలు తీసిచ్చాడు. పాపం ఆ షాపు ఆయన నిజంగా వీళ్ళ ఆది దంపతులు లాంటి వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, కాబట్టి ఆయన నిజంగానే ఆ 32 రూపాయలు కూడా వాళ్ళకే ఇచ్చి ఏదో ఆయనకు నచ్చినటువంటి ఒక దండని వాళ్ళిద్దరికి ఇచ్చి పంపించారు. అంటే పోనీ ఆ ముచ్చట తీర్చాలని. అంటే ఇక్కడ మనకి ఏం చేస్తున్నాడంటే అనగా ఎక్కువ దుష్ట స్వభావము కలిగిన వాళ్ళు ఈ పిశాచ లోకంలో ఎవరుంటారంటే, అంటే డబ్బులు ఖర్చు పెట్టరు, పొడికి పెట్టి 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 అంటే ఇప్పుడు మనం కూడా అనకూడదు కానీ కాశీ పోదాం రావని ఎవరో పక్కింటాను ఇరుగుంటాను పిలిచాం అనుకోండి, ఆ వస్తామండి అంటారు. కానీ మన ట్రైన్లో ఎక్కినప్పటి నుంచి మన పక్కన టీ తాగుతున్నాడు అనుకోండి, వాళ్ళు తీసేది ఇచ్చేదా అంటారు. కానీ ఇయ్యరు. మళ్ళీ టిఫిన్ తినేటప్పుడు డబ్బులు ఇచ్చేదా అంటారు. అంటే మీకు అర్థం చేసుకోవడానికి చెప్తాను, అని తిట్టకండి, అర్థమవుతుందా? అంటారే కానీ తిరిగి వచ్చేదా కూడా ఇయ్యరు. అంటే కొంతమంది ఉంటారు పాపం ఉన్నాయి వాళ్ళ దగ్గర, లేని వాళ్ళంటే పర్లేదు. అంటే ఎక్కువ దుష్ట స్వభావం కలిగిన వాళ్ళు ఎక్కువగా ఇతరులకు సమాజానికి హాని చేసేవాళ్ళు. ఎవరెవరైతే ఈ పిశాచ లోకంలో ఉంటారంటే ఎక్కువ దుష్ట స్వభావం కలిగిన వాళ్ళు. అంటే బాగా వాళ్ళ మైండ్ మనం అనకూడదు. మన కాశ్మీర్లో పాపం ఎవరో జంటలు వెళ్ళారు, ఏదో అందంగా ఉంది చూద్దామని, అక్కడ చూడండి ఎవరో కాల్చి చంపేశారు కదా. అంటే వాళ్ళు నిజంగా మనుషులే, వాళ్ళు, వాళ్ళకి కుటుంబం ఉంది, వాళ్ళకి అమ్మా నాన్న భార్య బిడ్డలు అన్నీ ఉన్నారు. కానీ ఇంకొకరిని అలా కాల్చి చంపితే పాపం వాడు ఎంత బాధపడతాడో. అందులో ఒక నవవధువుని చంపారు. అప్పుడు ఆలోచించేటువంటి విచక్షణ జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. ఒక రకంగా చెప్పాలంటే చాలా దారుణమైన స్వభావం కలిగిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళందరూ మరు జన్మలో అంటే వాళ్ళు చనిపోయాక పిశాచాలుగా ఉంటారు. మనకి కాశీలో పిశాచ మోచన కుండనుంది, మీరు వెళ్ళి చూడగలిగితే అంటే మనకున్న 27 నక్షత్రాల్లో ఒక 6 నక్షత్రాల వాళ్ళకి దయ్యాలు కనబడతాయి.
ఒక 6 నక్షత్రాల వరకు దేవతలు కనబడతారు. అర్థమవుతుందా? అంటే కొంతమందికి దయ్యాలు కనబడతాయి, వాళ్ళకి అలా కనబడతాయి పోతే. అయితే మనకున్న 3 గుణాలలో ఈ పిశాచ గుణాలు ఎక్కడ వస్తాయంటే మనకి 3 గుణాలు ఉన్నాయి. మనకి భగవద్గీతలో 16వ అధ్యాయం అనుకుంటాను, ఒక అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ బాగా చెప్తాడు మనకి సత్వగుణము, రజోగుణము, తమో గుణము. అంటే సత్వగుణం అన్నిటిలో కల్లా మంచిది, అలాగే రజోగుణం కూడా కొంచెం మంచిది. ఈ తమో గుణం ఉంది కదా, ఈ తమో గుణము పూర్తిగా మంచిది కాదు, అంటే ఒక 5% మంచిది. అంటే తమో గుణం ఏమిటంటే మన కొంతమంది ఉంటారు బాగా పుల్లటి తినాలంటారు. పులుపు ఎప్పుడో ఒకరోజు తింటే పర్వాలేదు, కానీ రోజు పులుపు తిన్నా.